నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో హనుమాన్ జయంతి సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని శ్రీ సీతారామ ఉమామహేశ్వర దేవాలయం వద్ద రాజు చీరాల రాసిన హనుమాన్ జయంతి వీర హనుమాన్ విజయయాత్ర సాంగ్ సీడీని మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి, కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన వారికి ధన్యవాదాలు తెలియజేశారు. గజ్వేల్ బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ హైందవ సోదరుల ఆధ్వర్యంలో రామాలయం నుంచి ప్రారంభమైన హనుమాన్ విజయ శోభాయాత్ర పురవీధుల గుండా సంతోషీమాత ఆలయం వరకు నిర్వహించారు. శోభాయాత్రలో పలువురు మజ్జిగ, మంచినీరు, పులిహోర పంపిణీ చేశారు. ఈ హనుమాన్ విజయ శోభాయాత్ర కార్యక్రమంలో అధిక సంఖ్యలో హైందవ హిందూ సోదరులు, మహిళా భక్తులు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. వీర హనుమాన్ విజయ శోభాయాత్ర కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు.
సహకారం చేస్తున్నారు. పోలీసు వారు చాలా మంది మఫ్తీలలో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా అందరికీ సూచన. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై జై గజ్వేల్ బజరంగ్ దళ్, మేమంతా హనుమాన్ సేవకులం, ఎదిరించే కాషాయపు సైనికులం, గోమాతను రక్షించే రక్షకులం. హిందూ దేవాలయాల జోలికి వస్తే ఎంతటి వాడైనా సరే తాట తీస్తాం. హిందూ దేవాలయాల జోలికి వస్తే ఎంతటి వాడైనా సరే తాట తీస్తాం. జై గజ్వేల్ బజరంగ్ దళ్.
మనందరం కాపాడాలి. వాస్తవానికి ఇవాళ ఈ సాయంకాలం పర్మిషన్ కోసము ఎన్నడూ కూడా నేను పోలీస్ స్టేషన్కి అన్నిసార్లు తిరగలే. ఒక ఇరవై సార్లు సిఐ క్యాంప్ ఆఫీస్కు, ఏసీపీ ఆఫీసు, ఆ పిల్లవాడు అరవింద్ చేయక తిరగడం అయింది. ఇవ్వలే వాళ్ళు, సాయంకాలం కూడా ఇబ్బంది అవుతుందని. అయినా మనమే అందరి మీద నమ్మకం ఉంచి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మీ అందరు ఇప్పుడు జై శ్రీరామ్ అని చేయి లావర్తే మీరందరూ దానికి మద్దతుగా ఉన్నట్టు లెక్క. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం కోసం స్థానిక వలయాధికారి సిఐ గారు సైదా గారు మనకు పూర్తిగా సహకారం అందించారు. అలాగే ఏసీపీ గారు ఏసీపీ పురుషోత్తం రెడ్డి గారు, సైదా గారు దయచేసి ఇక్కడ అందుబాటులో ఉంటే సైదా గారిని వేదిక మీద తీసుకురావాల్సింది. ఈనాటి కార్యక్రమంలో అందరూ స్వచ్ఛందంగా వెళ్ళాలి. ఇక్కడ నుండి మన గజ్వేలు పురవీధుల గుండా మెయిన్ రోడ్డుపై వెళ్ళి వివేకానంద విగ్రహం నుండి మళ్ళీ మలుపు తిరిగి సంగాపూర్ రోడ్డులో ఉన్నటువంటి సంతోషి మాత సత్యనారాయణ స్వామి ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ముగుస్తుంది. అక్కడ అందరికి కూడా.
పాట రాస్తా, మీకోసం నేను ఉచితంగా పాట రాస్తా అని చెప్పేసి మన ముందుకు వచ్చిండు. అలాగే మన ఎన్సీ రాజమౌళి గారు, మన ఎన్సీ సంతన్న గారు, అన్న ఇట్లా పాట రాస్తున్నామన్నా యాభై వేల ఖర్చు వస్తుందా అంటే, అరవింద్ మీకోసం యాభై కాదు లక్ష రూపాయలైనా సరే ఈ పాట కోసం నేను ఖర్చు చేస్తానని చెప్పేసి మనకు ఈ పాటకు ఆర్థిక సహాయం చేశారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హనుమంతుని దీక్షకుల వానరులైతం, శివాజీ మహారాజుల పోరే చేస్తాం, నమ్మిన ధర్మం కోసం ప్రాణాలిస్తాం, హిందువుల జోలికొస్తే ప్రాణం తీస్తాం. హనుమంతుని దీక్షకుల వానరులైతం, శివాజీ మహారాజుల పోరే చేస్తాం, నమ్మిన ధర్మం కోసం ప్రాణాలిస్తాం, హిందువుల జోలికొస్తే ప్రాణం తీస్తాం. జై జై గజ్వల్ బజరంగ్ మేమంతా.
Hello hello.
ఇంత ఇంత మంచి అవకాశం కల్పించినాక కల్పించినటువంటి బజరంగ్ సోదరులకు అలాగే హైందవ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి, thank you very much.
ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో హనుమ జయంతి సందర్భంగా ర్యాలీ రామాలయం నుండి పురవీధుల గుండా సంతోష్ మాత వరకు ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ, సమస్త ప్రజానీకానికి కూడా హనుమ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భక్తి ప్రపత్తులతో యువకులు కానీ, అలాగే మహిళలు, పిల్లలతోటి కూడా ఈ ర్యాలీలో బజరంగ్ దళి, అలాగే అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క ర్యాలీలో రావడం చాలా ఆనంద ఆనందపరుస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జగదభిరాముడు కళ్యాణ రాముని యొక్క, శ్రీరామచంద్రుని యొక్క బంటు ఆంజనేయ స్వామి, ఆ ఆంజనేయ స్వామిని తలుచుకుంటే మనకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ హనుమ జయంతి చాలా ప్రాముఖ్యమైనది. అందుకే గజ్వేల్ పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ శోభాయాత్ర తీయడం జరుగుతుంది. ఈ శోభాయాత్ర మూలంగా ప్రజలందరూ కూడా భక్తి ప్రపత్తులతో ఈ హనుమ జయంతి జరుపుకోవడం చాలా ఆనందం వ్యక్తం చేస్తూ, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఈ హనుమ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.